ఈరోజు మనము KKR RCB first match చూస్తున్నాం IPLలో. సో దాని గురించి ప్రివ్యూ ఇస్తున్నాను. సో ఫస్ట్ మెయిన్ కేకేఆర్లో మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఫిల్ సాల్ట్ లేడు, శ్రేయస్ అయ్యర్ లేడు, మన ఎవరు స్టార్క్ లేడు. సో వాళ్ళు లేకుండా ఆడుతుంది. ఆర్సీబీ వచ్చేసి మహమ్మద్ సిరాజ్ లేకుండా ఆడుతుంది. సో edengardensలో ఈరోజు 7:30కి మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇక్కడ మనము ఈ పిచ్ ఎలా ఉందో పిచ్ రిపోర్ట్ చెప్తాను ఇప్పుడు. సో అక్కడ పిచ్ ఏంటంటే ఫ్లాట్ సర్ఫేస్ ఉంది. సో ఈ పిచ్ వచ్చేసి బ్యాటింగ్కి ఫుల్ అనుకూలిస్తుంది. సో మనము హై స్కోర్స్ ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ బిగ్ స్కోర్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే పిచ్ ఫ్లాట్ ఉందని చెప్పాను కదా. సో ఇంకొకటి ఏంటంటే, సో ఈ పిచ్లో ఏంటంటే స్టార్టింగ్ బాగా బ్యాటింగ్కి అనుకూలిస్తుంది. సో రాను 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 స్పిన్కి అనుకూలిస్తుంది. సో అందుకే రెండు టీంలు ఈరోజు స్పిన్నర్స్ని తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి అవుట్ ఆఫ్ ఆల్. సో 90% మ్యాచెస్లో టాస్ విన్నింగ్ ఏదైతే అది బ్యాటింగ్ చేసింది, 38 మ్యాచెస్ గెలిచాయి. ఏదైతే టాస్ ఓడిపోయి బౌలింగ్ తీసుకుందో, ఆ టాస్ గెలిచి బౌలింగ్ తీసుకుందో అది 54% గెలిచాయి. అంటే ఇక్కడ ఏంటంటే చేజింగ్ చేసే టీంకే మోస్ట్లీ ప్రాబబిలిటీ ఉంది గెలిచే chances. And one more thing, ఇక్కడ రెండు టీంలు ప్లస్ 170 రన్స్ కొట్టే ఛాన్స్ ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మెయిన్ ఇది కేకేఆర్కి హోమ్ గ్రౌండ్ కాబట్టి కేకేఆర్కి చాలా అడ్వాంటేజ్ ఉంది. ఇంకొకటి ఏంటంటే కేకేఆర్కి వీళ్ళ మీద ఇక్కడ ఈ edengardensలో 88 మ్యాచెస్ ఆడితే 52 గెలిచారు, 39 ఓడిపోయారు. అంటే 59% సక్సెస్ రేట్ ఉంది వాళ్ళకి. అండ్ ఆర్సీబీ గురించి చూస్తే మనము ఆర్సీబీ 13 మ్యాచెస్ ఆడితే కేకేఆర్ మీద జస్ట్ 5 మ్యాచెస్ గెలిచింది, 8 లాసెస్ ఉంది. అంటే 39% వీళ్ళకి సక్సెస్ రేట్ ఉంది. సో ఈ రేటింగ్ ప్రకారం చూస్తే ఆర్సీబీకి ఇక్కడ మంచి రికార్డ్ లేదు. అండ్ వన్ మోర్ థింగ్, ఈ రికార్డులను చూసుకొని మనం డిసైడ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే అన్ని కొత్త టీం వచ్చేసింది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఆర్సీబీకి ఎక్కువ మ్యాచ్లు సిఎస్కే తర్వాత ఈ కేకేఆర్ మీదనే ఎక్కువ ఓడిపోయింది. సో మనం ఈ రికార్డ్స్ అన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొత్త టీమ్స్ వచ్చాయి కాబట్టి ఏమవుతుందో మనం చూద్దాం. అవి కూడా ఏమవుతుందో చెప్తాను నేను. సో ఇక్కడ కేకేఆర్ వీక్నెస్ ఏంటి, కేకేఆర్ స్ట్రెంత్లు ఏంటి, మన ఆర్సీబీ వీక్నెస్ ఏంటి, ఆర్సీబీ స్ట్రెంత్లు ఏంటి, అవి చెప్తాను ఫస్ట్. సో ఇప్పుడుండే టీంతో, ఇంతకుముందు టీం వన్ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇప్పుడు ఏంటంటే కేకేఆర్ స్ట్రెంత్, కేకేఆర్ వీక్నెస్. సో వాళ్ళకి మెయిన్ మిచెల్ స్టార్క్ లేడు, ఫిల్ స్టార్ట్ లేడు. అండ్ రహానే కెప్టెన్సీలో ఇప్పుడు ఆడుతున్నారు వీళ్ళు మ్యాచ్. సో రహానే కెప్టెన్సీలో 25 మ్యాచ్లు కెప్టెన్సీ చేస్తే అతను 9 మ్యాచ్లే కెప్టెన్సీతో గెలిచాడు. వాళ్ళు శ్రేయస్ అయ్యర్ని వదులుకొని రహానేకి ఎందుకు కెప్టెన్సీ ఇచ్చారో నాకైతే ఇప్పుడు అర్థం కూడా కావట్లేదు. So main weakness Ajinkya Rahane captain ఇవ్వడం అది చాలా తప్పు. నెక్స్ట్ ఇంకా పెద్ద ఫీడ్బ్యాక్, పెద్ద నెగిటివ్ ఏముందంటే వీళ్ళు ఎక్కువ ఆండ్రూ రస్సెల్, సునీల్ నారాయణ మీదనే ఎక్కువ డిసైడ్ అయి వాళ్ళ మీదనే ఎక్కువ డిపెండ్ అవుతున్నారు. సో వాళ్ళకి ఏమన్నా అయిందంటే ఎవరిని రీప్లేస్ చేయాలో వాళ్ళకే తెలియదు. సో మెయిన్ వచ్చేసి ఇవి వీక్నెస్ వాళ్ళవి. సో వాళ్ళ స్ట్రెంత్ వచ్చేసి ఏంటంటే బెస్ట్ ఫినిషర్స్ ఉన్నారు వాళ్ళ దగ్గర. రింకు సింగ్, Andre Russell, Ramandeep Singh అందరూ ఉన్నారు. సో ఇంకొకటి ఏంటంటే వీళ్ళ స్పిన్ వరుణ్ చక్రవర్తి అండ్ సునీల్ నారాయణ్ స్పిన్ కానీ అనుకూలిచ్చిందంటే అలా తిప్పి పడేస్తారు స్పిన్. సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి ఇప్పుడు ఆర్సీబీ మీద మోర్ సక్సెస్ రేట్ ఉంది ఎక్కువ. సో ఆర్సీబీ మీద అంటే కేకేఆర్ ఖచ్చితంగా గెలుస్తుంది అనే సిచ్యువేషన్తో ఉన్నారు. కాకపోతే ఇప్పుడు కొత్త టీమ్స్ కాబట్టి మనం అలా చెప్పలేము. సో ఇవి ఏంటంటే స్ట్రెంత్ వీక్నెస్లు చెప్పేశాను. సో ఆర్సీబీకి మెయిన్ వీక్నెస్ ఏంటంటే కేకేఆర్ మీద గుడ్ రికార్డ్ లేదు. సో వాళ్ళు ఏంటంటే కొంచెము ఆ రికార్డ్ని పక్క పెట్టేసి వాళ్ళ ఆట వాళ్ళు ఆడితే కూడా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ వాళ్ళ స్పిన్ చాలా దారుణంగా ఉంది, స్పిన్ చాలా డల్లుగా ఉంది ఆర్సీబీలో. సో వాళ్ళ స్ట్రెంత్ ఏంటంటే డేంజరస్ ఓపెనింగ్ పేరు ఉంది వాళ్ళ దగ్గర. సో డేంజరస్ ఓపెనింగ్ పేరు ఎవరెవరంటే విరాట్ కోహ్లీ, మన ఫిల్ సాల్ట్. సో వీళ్ళిద్దరూ ఐపీఎల్లోనే one of the best opening pair అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మన విరాట్ కోహ్లీ ఏంటంటే T20 world కప్కి రిటైర్మెంట్ ఇచ్చాడు కాబట్టి అసలు ఏం ప్రెజర్స్ లేకుండా ఆడతాడు full. So Phil Salt already best opener. So already Phil సాల్ట్కి కేకేఆర్ మీద ఆడిన అనుభవం ఉంది. సో దాన్ని ఉపయోగించి ఈరోజు ఎలా ఆడతాడో మనం చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి ప్రతి సిచ్యువేషన్లో ఒక బెస్ట్ ఫినిషర్ ఉన్నాడు. ఓపెనింగ్లో వచ్చేసి ఫిల్ సాల్ట్ ఉన్నాడు, మిడిల్ ఆర్డర్లో వచ్చేసి లియాన్ లివింగ్స్టోన్ ఉన్నాడు, టాప్ ఆర్డర్లో వచ్చేసి టిమ్ డేవిడ్ ఉన్నాడు. సో వీళ్ళు మెయిన్ నమ్ముకుందే బెస్ట్ ఫినిషర్స్ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి వెదర్ రిపోర్ట్. ఇక్కడ రెయిన్ వచ్చేసి 65% రెయిన్ పడే ఛాన్సులు ఉన్నాయి. సో రెయిన్ పడితే మటుకు మ్యాచ్ క్యాన్సిల్ కూడా అయ్యే ఛాన్సులు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మన top players to watch out ఇక్కడ ఏముందంటే విరాట్ కోహ్లీని చూడొచ్చు మనము, జోష్ హేజిల్వుడ్ని చూడొచ్చు, సునీల్ నారాయణ్, ఆండ్రే రసెల్ని చూడొచ్చు. సో మెయిన్ ఇంకా ఇక్కడి వరకైతే ఇదే. సో హెడ్ టు హెడ్ ఏంటంటే ఆర్సీబీ వచ్చేసి 34 మ్యాచ్లు ఆడితే 14 మ్యాచ్లు గెలిచింది. కేకేఆర్ వచ్చేసి 34 మ్యాచ్లు వచ్చి ఆడితే 20 మ్యాచ్లు గెలిచింది. సో హెడ్ టు హెడ్ అయితే కేకేఆర్ హెడ్ ఉంది. నాకు తెలిసినంత వరకు విన్నింగ్ ప్రెడిక్షన్ టీం అయితే ఏదొస్తుందో చూద్దాం.
ఓకే, మనం ఇప్పుడు ఆర్సీబీ ప్లేయింగ్ 11 ప్రిడిక్షన్ గురించి చూద్దాం. ఒకటి Virat Kohli, Phil Salt openers ఇద్దరు, Rajat Patidar 1 down, Liam Livingstone fourth one, Jitesh Sharma wicket keeper, Tim David, Krunal Pandya, Swapnil Singh, Bhuvneshwar Kumar, Josh Hazlewood, Yash Dayal. So impact player వచ్చేసి దేవదత్ పడిక్కల్ ఉండొచ్చు. సో మనం ఓపెనింగ్ జోడి వచ్చేసి మన ఇద్దరు Virat Kohli, Phil Salt best openers. చూద్దాం ఏమవుతుందో. సో కేకేఆర్ ప్లేయింగ్ 11 ప్రిడిక్షన్ చూద్దాం. సునీల్ నారాయణ్, క్వింటన్ డికాక్ ఇద్దరు ఓపెనర్గా రావచ్చు. Ajinkya Rahane captain 1 down, Venkatesh Iyer వచ్చేసి 4 down. So Rinku Singh, Andre Russell, Ramandeep Singh finishers, Harshit Rana, Varun Chakravarthy, Vaibhav Arora, Spencer Johnson కానీ ఆండ్రే నోర్జే కానీ ఉండొచ్చు. సో వీళ్ళు బౌలింగ్ లీడ్ చేస్తారు. ఇంపాక్ట్ ప్లేయర్స్ చూస్తే మనీష్ పాండే, రఘువంశీ వస్తారు కేకేఆర్లో.